MS99tv స్వాగతం.
ప్రకృతి దేవుడు వినాయకుడని, ప్రకృతిలో లభించే ఏ పత్ర ఫల పుష్పమైనా వినాయకుడికి ప్రీతియేనని, వినాయకుడి రూపంలో ప్రకృతిని ఎంత ఆరాధిస్తే మనకు అంత ప్రతిఫలాన్ని ఇస్తుందని కెవి సుబ్బారెడ్డి కళాశాల అధినేత డాక్టర్ కెవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. ఆయన సోమవారం కర్నూలు నగరంలోని స్థానిక ఏ క్యాంపులోని బృందావనం అపార్ట్మెంట్లో నిర్వహించిన వినాయకుడి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో డాక్టర్ కెవి సుబ్బారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. గణనాథుని పండుగను ప్రపంచంలోనే చాలా దేశాల్లో కుల మతాలకు అతీతంగా జరుపుకుంటారన్నారు. వినాయకుడు పండుగ ద్వారానే మన దేశ ఐక్యతను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్తుందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. వినాయకుడి పండుగ ద్వారా మనం ప్రకృతిని ప్రేమించి ఆరాధిస్తామన్నారు. అందుకే మనం ప్రకృతిలో లభించే ఫల పత్ర కాయలను స్వామికి సమర్పించుకుంటామని చెప్పారు. వినాయకుడి పండుగ ప్రకృతిని ఆదరించేదిగా ఉండేలా గాని భంగపరిచే విధంగా ఉండకూడదని డాక్టర్ కెవి సుబ్బారెడ్డి సూచించారు. మనం పెద్ద పెద్ద వినాయక ప్రతిమలకు బదులు ప్రకృతిలో కలిసిపోయే మట్టి వినాయకులనే మనం పూజించాలని ఆయన కోరారు. అందరూ కుల మతాలకు అతీతంగా ఐక్యంగా ఉండి పండుగను నిర్వహించుకోవాలని తెలిపారు. అనంతరం 17వ వార్డు కార్పొరేటర్ కైప పద్మలతారెడ్డి మాట్లాడుతూ అపార్ట్మెంట్లోని వారంతా ఐక్యంగా ఉండి వినాయకుడి పండుగను నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. అలాగే ఈ వార్డులో ఏ సమస్య ఉన్నా వెంటనే స్పందించే వారిలో నేను ముందుంటానని ఆమె హామీ ఇచ్చారు. అనంతరం అక్కడికి వచ్చిన భక్తులకు కెవి సుబ్బారెడ్డి, కైప పద్మలతారెడ్డిలు అల్పాహారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
రావడం, ఆ భాగ్యం కలిగించిన ఈ అపార్ట్మెంట్ పెద్దలందరికీ వందనాలు. నాకంటే చిన్న వాళ్ళందరికీ ఆశీస్సులు. మరి వినాయకుడు ప్రథమ గణాధిపతి అని మనం నమ్ముతుంటాం. ఎందుకంటే ఆయన ప్రకృతిలో భాగం. ఎందుకంటే ఆయన చెరువులో నుంచి మట్టిని తీసి విగ్రహం చేస్తాం. ఆకులు అడుగులు ఏమి కూడా అసలు అంటే నాన్ వెజ్ లాంటిది ఏమీ లేకుండా ఓన్లీ పూలతో పత్రితో. అసలు పత్రి ముఖ్యమైన పూజ వస్తువు ఏంటంటే పత్రి. రకరకాల పిచ్చి ఆకులు కూడా మనం ఎప్పుడు ముట్టుకోవడానికి ఇష్టపడని ఆకులతో పూజించినా ఆయన సంతోషపడతాడు అని. అంటే ప్రకృతిలో ప్రతి ఒక్కటి పనికి వచ్చేది. ఎందుకంటే అన్ని కూడా ఆర్గానిక్, అన్ని కూడా వైద్యానికి పనికి వచ్చేదే. మనం దేవుడికి సమర్పించే ప్రతి ఆకు కూడా వైద్యానికి పనికి వచ్చేదే. అలాంటి వాటిని మనం కనీసం ఈరోజు ఐడెంటిఫై చేసి వినాయక చవితిలో చేయాల్సిన పని, ఈ ఆకులు ఫలానా పూజకు పనికొస్తాయి అని మనం తెలుసుకొని, ఏదైనా జబ్బు వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి వేలు వేలు లక్షలు తగలేకుండా గృహ వైద్యం నమ్ముకోవాలి అని చెప్పడమే యాక్చువల్ గా వినాయక చవితి యొక్క అసలు సిసలు ఉద్దేశం. మరి ఆయనను ఆరాధించడం కోసం నవరాత్రులు ఏర్పాటు చేసుకున్నాం. ఈ నవరాత్రుల్లో మనందరూ కలిసి ఆడి పాడడం కూడా చాలా అవసరం. మీరు ఎవరు మరి పాడుతున్నారో ఆడుతున్నారో, ఇప్పుడు ఒక పాట పాడింది, దాంతో పాటు ఖచ్చితంగా ఆడాలి. అందరూ కూడా అలసిపోయేంత వరకు కనీసం ఒక అరగంట ఆడాక ఆ తర్వాత ఆ ప్రసాదం స్వీకరించాలి. మరి
పండుగలు
కూడా ఉపయోగపడే పండుగ. ఈరోజు మనము పత్రి, పుష్పాలు, పూజా సామాగ్రి మనమేం పలానా కులం పలానా మతం అని కొనడంలే. ఎంతో మందికి ఉపాధి దొరుకుతుంది ఈ పండుగల వల్ల. అంతేకాకుండా ప్రతిరోజు ఎవరు వచ్చినా, ఇప్పుడు ఎవరు వస్తారో అనేది చూద్దాం, ఎవరు వస్తే కూడా వాళ్ళందరికీ కూడా మనం చక్కగా ఆకలి తీరుస్తున్నాం. మరి ఇలాంటి అద్భుతమైన పండుగలు భారతీయ సంప్రదాయంలో, మరి ముఖ్యంగా హిందూ సంప్రదాయంలో ఉన్నాయి. వీటన్నిటినీ మనం అందరం కూడా కుటుంబాల సమేతంగా ఎక్కడున్నా సరే కలిసి జరుపుకోవాలి. ఈ పండుగ మీ అందరికీ తెలిసిన విషయం, ఈరోజు ప్రపంచంలోని అన్ని దేశాల్లో, అంటే ముస్లిం కంట్రీస్ అయితేనేమి, ఈవెన్ కమ్యూనిస్ట్ కంట్రీస్ లో కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. కారణం నేను చెప్పినట్లే ప్రకృతిలోని ప్రతి వస్తువు పనికొస్తుంది, ప్రకృతిని కాపాడండి అని చెప్పే దేవుడు వినాయకుడు. సో వినాయక, నువ్వు త్వరలోనే మీ పిన్నమ్మ గంగమ్మ ఒడికి వెళ్తావు. మళ్ళా నెక్స్ట్ ఇయర్ కూడా రండి, ఈ అపార్ట్మెంట్ వాసులను ఆశీర్వదించండి, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. Thank you, thank you very much.